బాబ్ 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 ఇక్కడ ఏమైంది బాబ్?
ఆ నొప్పి అబ్బా అబ్బా.
ఏయ్, అక్కడ స్టోరీ చెప్పు, ఇది ఏమైంది ఇక్కడ?
నేను దాది ముందకి దాది ముట్టుకోకుండా చూస్తా ఉన్నా.
ఆ,
అప్పుడు ఈ దగ్గర ఇత పడ్డ నకలి తెంగి ఇత ఇట్ట పడ్డది ఈత.
ఆ. అత్త అత్తనా? ఆ, పడిన తర్వాత?
అత పడ్డాక ఈత గుండు మీద తగిలింది.
ఆ.
తగిలినాక దాని ఇత పోయారు, ఇత పోయారు, హాస్పిటల్కి పోయారు.
అవునా? ఓ, బ్లడ్ వచ్చిందా నీకు చాలా? బప్పని జారిపడ్డావా, ఒట్టిగా జారిపడ్డావా? ఆ.
నీవు లేదు వచ్చింది.
ఎంత బ్లడ్ వచ్చింది?
ఆరు గేది.
ఆరు కేజీలు బ్లడ్ వచ్చిందా? అమ్మో, ఆరు
ఏదిరా ఆ దెబ్బ ఏదిరా చూపి ఒకసారి నాకు.
ఆ, ఆరు కేజీలు బ్లడ్ వచ్చే దెబ్బ ఏది?
ఏది?
అది ఆరు కేజీలు దెబ్బరా?
ఏదిరా? ఇదేరా ఆరు కేజీలు బ్లడ్ వచ్చిన దెబ్బ.
కొత్త కొత్తది వచ్చింది.
కొత్తది వచ్చిందా? కొత్త బ్లడ్ మళ్ళీ? ఆహా.